మన డైలీ లైఫ్లో కరెంట్ అనేది ఒక పార్ట్ లాగా అయిపోయింది. ఒకవేళ సడన్గా కరెంట్ అనేది మాయమైపోతే మనం ఉంటామా లేదా అనే థాట్ కూడా బ్రెయిన్లో వస్తుంటుంది. ఇంకా మనం తినే ఫుడ్ని ఎలక్ట్రిక్ ఫ్రిడ్జ్లో పెట్టి ఫుడ్ అనేది తాజాగా చేసుకోవచ్చు. అయితే మీకు ఎప్పుడైనా అనుమానం వచ్చిందా, అసలు ఎలక్ట్రిసిటీ అనేది ఎలా తయారు చేస్తారు? ఒకవేళ తయారు చేసిన గుడికి భవిష్యత్ తరాల కోసం, అదే ఫ్యూచర్ కోసం కరెంట్ అనేది ఎలా స్టోర్ చేస్తారు? మనందరికీ తెలుసు ఐరన్ ని కరెంట్ పాస్ అయితే విపరీతంగా షాక్ కొడుతుందని. కానీ అదే ఐరన్ ట్రాన్స్ఫార్మర్ లో కరెంట్ అనేది ఎలా స్టోర్ చేస్తారు? ఇలాంటి 1-2 క్వశ్చన్లు కాదు, కరెంట్ కు సంబంధించిన అదే ఎలక్ట్రిసిటీకి సంబంధించిన ప్రతి ఒక్క క్వశ్చన్ కు ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hey hello friends, welcome to AVS for the information YouTube channel. అసలు విద్యుత్ అంటే ఏంటి? ఎలక్ట్రిసిటీని మనం అర్థం చేసుకోవాలంటే మనం ఈ విశ్వంలోనే అతి చిన్న నిర్మాణ యూనిట్లు అయిన పరిణామములు అంటే అట్మాస్ అని పిలుస్తారు. ఆ తెలుగు వర్డ్ కన్నా అట్మాస్ అనే వర్డే కొంచెం ఈజీగా ఉంది. సో మనం అట్మాస్ అనే కంటిన్యూ అయిపోదాం. అట్మాస్ లో మొత్తం ప్రోటాన్లు, న్యూట్రాన్లు మరియు ఎలక్ట్రాన్లు అనే శక్తివంతమైన కణాలు అయితే ఉంటాయి. మీకు సింపుల్ గా అర్థమయ్యేటట్టు చెప్పాలంటే ఎలక్ట్రాన్లు అనే పదం ఒక చోటు నుంచి ఇంకొక చోటుకు ప్రవహించడమే దాన్ని విద్యుత్ అని పిలుస్తారు. మనం ఇంకా సింపుల్ గా అర్థం చేసుకోవాలనుకుంటే పైపులో ప్రవహించే నీళ్ళలాగా, ఇంకా ఆ నీళ్ళలాగా వెళ్తున్న కరెంట్ ప్రవాహాన్నే మనం ఎలక్ట్రిసిటీ అండ్ కరెంట్ అని పిలుస్తాం. ఈ నీళ్ల ప్రవాహం ఏదైతే ఉంటుందో దాన్ని వెళ్ళడానికి పుష్ లేదా ఒత్తిడిని మనం వోల్టేజ్ అని పిలుస్తాం. అసలు కరెంట్ అనేది ఎలా తయారు చేస్తారు? ప్రపంచవ్యాప్తంగా విద్యుత్ను ప్రధానంగా టర్బైన్ల ద్వారా తయారు చేస్తారు. మీ అందరికీ థర్మల్ పవర్ ప్లాంట్ తెలిసే ఉంటుంది. ఆ థర్మల్ పవర్ ప్లాంట్ లో బొగ్గుని మండించి అందులో వాటర్ ని బాయిల్ చేసి ఆవిరిగా మారుస్తారు. ఆ ఆవిరిని ఒత్తిడితో టర్బైన్ లో తిరుగుతుంది. ఆ తర్వాత ఒక టర్బైన్ అనే ప్రక్రియను చేసి ఆవిరి మొత్తాన్ని ఆ టర్బైన్ లేకి వేసి మొత్తం గ్రైండ్ చేస్తుంటారు, అంటే తిప్పుతుంటారు. అంటే ఆ ఆవిరి ఒత్తిడితో టర్బైన్ అనేది తిరుగుతూ ఉంటుంది. అలా గుడికి ఒక రకంగా కరెంట్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. ఇంకో కొన్ని విధాలుగా గుడికి కరెంట్ అనేది ఉత్పత్తి అవుతుంది. అదే హైడ్రో పవర్. ఆనకట్టల నుండి వేగంగా పడే నీటిని ద్వారా టర్బైన్లకు తిప్పుతారు. అంటే మనం సింపుల్ గా అర్థం చేసుకోవాలనుకుంటే మనం శ్రీశైలం డ్యామ్ లో నుంచి ఎప్పుడైతే గేట్లు అనేవి రిలీజ్ చేస్తారో ఆ గేట్ల కింద టర్బైన్స్ అనేవి ఉంటాయి. అతి వేగంగా నీళ్లు అనేవి ఆ టర్బైన్స్ ని కొట్టినప్పుడు అవి హెవీగా రొటేట్ అయ్యి లోపల ఉన్న కాపర్ ద్వారా కరెంట్ అనేది ప్రొడ్యూస్ అవుతుంటుంది. ఇంకొక విధంగా ఎలా తయారవుతుందంటే గాలి ద్వారా. మీరు చూసి ఉంటారు, బయట బయట ఊర్లలో కొండల మీద పెద్ద పెద్ద ఫ్యాన్స్ అనేవి ఉంటాయి. అక్కడికి వెళ్ళి నిలబడిన గుడికి చిన్న సెంటీమీటర్ గాలి గుడికి రాదు. ఆ పెద్ద పెద్ద ఫ్యాన్స్ అనేవి కరెంట్ ని ప్రొడ్యూస్ చేస్తాయి. గాలికి అవి తిరిగే వేగానికి లోపల ఉన్న సేమ్ కాపర్ లాంటిదే ఎక్కువ రొటేట్ అయ్యి రొటేట్ అయ్యి కరెంట్ అయితే ప్రొడ్యూస్ చేస్తాయి. ఇంకొకటి చాలా మందికి తెలిసే ఉంటుంది, ఇది సోలార్. ఇది ఒక్కరవ డిఫరెంట్ గా అయితే ఉంటాయి. ఇందులో టర్బైన్స్ అనేవి ఉండవు. కేవలం సూర్యుడి నుంచి నేరుగా వచ్చి సోలార్ ప్యానెల్ మీద పడినప్పుడు ఫోటోవాల్టిక్ అనే ఒక ప్రక్రియ జరిగి దీని ప్రభావం వల్ల విద్యుత్ అనేది తయారవుతుంది. I think మీకు అర్థమైందని అనుకుంటున్నాను. పైన 3 పాయింట్స్ అనేవి కాపర్ తో మిక్స్ అయ్యాయి. కాపర్ ని మధ్యలో పెట్టి మ్యాగ్నెట్ అనేది హెవీ లోడ్ లో తిప్పాలి, అప్పుడే కరెంట్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది. ఇప్పుడు మనం శ్రీశైలం డ్యామ్ గురించి మాట్లాడడం, అందులో అదే జరుగుతుంది. కొండ మీద పెద్ద పెద్ద ఫ్యాన్ల గురించి మాట్లాడుకున్నాం, అక్కడ గుడికి రాగిది జరిగేది.
మీకు ఒక డౌట్ అనేది రావచ్చు, మధ్యలో రాగిండి అయస్కాంతం చుట్టూరు తిరుగుతుంటే అసలు పవర్ అనేది ఎలా జనరేట్ అవుతుందని. ఒక అయస్కాంతం అనేది మ్యాగ్నెటిక్ ఫీల్డ్గా రావడం వల్ల రాగి చుట్టూరు అది తిరిగినప్పుడు ఎలక్ట్రాన్స్ చిన్న చిన్నటివి మేక్ కావడం ప్రారంభమవుతాయి. దీనిని ఎలక్ట్రోమాగ్నెటిక్ ఇండక్షన్ అంటారు. చూసారు కదా, ఒక చిన్న ఎలక్ట్రిక్ మ్యాగ్నెటిక్తో ఎలక్ట్రిసిటీ అనే ఒక పదాన్ని కనుక్కొని ప్రపంచం మొత్తాన్ని వెలుగు తెస్తున్నారు. కానీ భవిష్యత్తులో మాత్రం మనం బొగ్గు కంటే అంటే థర్మల్ ప్లాంట్లు అనేవి ఉండకుండా కేవలం గాలి నుంచే, సూర్యుడి నుంచే ఎక్కువ విద్యుత్ అనేది వినియోగించుకుంటామని చెప్పి సైంటిస్టులు చెప్తున్నారు. సో వీడియో మొత్తం మీరు చూసారు కదా, మీకు చాలా ఇంట్రెస్టింగ్గానే అనిపించింది అనుకుంటున్నాను. ఒకవేళ మీకు కరెంట్ అనేది ఎలా స్టోర్ చేస్తారో తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ వీడియోని మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. అంత ఓపిక లేదనుకుంటే జస్ట్ వీడియోకి లైక్ చేయండి, వీడియోని ఆటోమేటిక్గా షేర్ అయిపోతుంది. అండ్ ఇలాంటి వీడియోస్ కోసం కిందన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. అలాగే ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. జై హింద్.